Hi viewers, welcome back our channel. ఈరోజు వీడియోలో రావి చెట్టుకు పూజ ఎందుకు చేస్తారు, రావి చెట్టును పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, రావి చెట్టును పూజించడం వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు దూరం అవుతాయో తెలుసుకుందాం. రావి చెట్టును అందరూ చూసే ఉంటారు. దాదాపుగా ప్రతి ఆలయంలో రావి చెట్టు మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రాచీన కాలం నుంచి రావి చెట్టును పూజించడం ఒక సాంప్రదాయంగా మనకు కనపడుతుంది. చాలామంది రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తూ కనిపిస్తారు. అయితే ఈ రావి చెట్టుకు ఎందుకు ప్రదక్షిణ చేయాలి, దీనివల్ల వచ్చే ఫలితాలు ఏంటో తెలుసుకుందాము. రావి చెట్టును విష్ణుమూర్తి అవతారంగా చెబుతారు. విష్ణు అంశ అందులో ఉందని చెప్పారు. రావి చెట్టుకు మరొక పేరు అశ్వత్థ వృక్షము. విష్ణు సహస్రనామంలో ఈ అశ్వత్థ నామము మనకు కనపడుతుంది. వృక్షాలు అన్నింటిలో అశ్వత్థ వృక్షము నాకు ఇష్టము, నా అంశ అందులో ఉంది అని విష్ణుమూర్తి చెప్పడం మన పురాణాల్లో కనపడుతుంది. అశ్వత్థ వృక్షము యొక్క గొప్పతనము గురించి బ్రహ్మాండ పురాణంలో నారదుడు ఈ విధంగా వివరించాడు. అశ్వత్థమే శ్రీమన్నారాయణ స్వరూపము. ఈ వృక్షము యొక్క మూల భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణు, చివరి భాగంలో శివుడు కొలువై ఉంటారు. త్రిమూర్తుల స్వరూపమైన ఈ చెట్టును పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే అవుతుందని వివరించారు. అశ్వత్థ వృక్షానికి ఎందుకు పూజ చేయాలి? ఈ వృక్షానికి పూజ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? ఎటువంటి దోషాలు తొలగిపోతాయి? ఇక్కడ రెండు రకాలుగా చెప్పారు. ఒకటి ఆధ్యాత్మికంగా, రెండు ఆయుర్వేద పరంగా. ఆధ్యాత్మికంగా చెప్పాలి అంటే విష్ణుమూర్తి అంశగా చెప్పుకోవాలి. విష్ణుమూర్తి అందులో కొలువై ఉన్నాడు అని మన పురాణాల్లో చెప్పబడుతుంది. అశ్వత్థ నారాయణుడు అని కూడా చెప్పారు. అందుకని రావి చెట్టు మొదట్లో దీపం పెట్టి ప్రదక్షిణ నమస్కారం చేయాలి అని కూడా చెప్తారు. ప్రదక్షిణలు ఎప్పుడు చేయాలి? ప్రదక్షిణలు ఎప్పుడు చేయాలి అంటే చాతుర్మాసం వచ్చినప్పటి నుండి ఈ నాలుగు మాసాలు అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణలు చేయాలి అని చెప్తారు. ప్రదక్షిణలు మరియు పూజా విధానము. రాగి చెంబులో నీళ్లను పోసుకొని అందులో చిటికెడు పసుపు, కుంకుమ, ఒక పువ్వు వేసుకొని కొంచెం పచ్చిపాలను పోయాలి. అగరబత్తి, చక్కెర, పువ్వులు మొదలగు పూజా వస్తువులను తీసుకొని వెళ్ళి ఆ చెంబులోని నీళ్లను చెట్లు మొదట్లో పోస్తూ మీ మనసులో ఏదైతే కోరిక ఉందో అది మనసులోని అనుకుంటూ తీసుకువెళ్ళిన చక్కెరను చెట్టు చుట్టూ చల్లాలి. దీపం, అగరబత్తి మొదలగు వెలిగించి తర్వాత ప్రదక్షిణలు పదకొండు సార్లు చేయాలి. ప్రదక్షిణలు చేస్తూ ఈ మంత్రాన్ని చదవాలి. మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రత శివరూపాయ వృక్షరాజయతే నమః.
ఈ మంత్రాన్ని చదవలేము అనుకున్న వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూ ప్రదక్షిణలు చేసినాను మంచి ఫలితం ఉంటుంది. విష్ణు సహస్రనామాలు వచ్చిన వాళ్ళు అవి చదువుకుంటూ నెమ్మదిగా ప్రదక్షిణలు చేయాలి. ప్రతి ప్రదక్షిణకు ముందు చివర అశ్వత్థ వృక్షానికి నమస్కారము చేయాలి. అశ్వత్థ వృక్షాన్ని ఏ రోజు పూజించాలి? అశ్వత్థ వృక్షానికి పూజలు ప్రదక్షిణలు ఎందుకు చేయాలి? ఏ రోజు పూజించాలి అంటే ప్రతి శనివారం అశ్వత్థ వృక్షము వద్ద దీపం పెట్టి ప్రదక్షిణలు చేస్తారు. అయితే అశ్వత్థ వృక్షానికి పూజలు ప్రదక్షిణలు ఎందుకు చేయాలి అంటే అనారోగ్య సమస్యలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు, సంతానం లేనివారు, వివాహం కానివారు, శని దోషాలు ఉన్నవాళ్ళు కూడా ఈ రావి చెట్టు మొదట్లో దీపారాధన చేసి విష్ణుమూర్తిని అర్చించి దత్తాత్రేయుని చరిత్ర చదవడం వల్ల శని దోషాలు పోతాయని, సంతాన లోపాలు తొలగిపోతాయని చెబుతారు. రావి చెట్టుకు ఒక ప్రత్యేక నియమం కూడా ఉంది. అదేమిటి అంటే ఎవరూ కూడా రావి చెట్టును శనివారం తప్ప ఇతర రోజులలో తాకకూడదు అని నియమం కూడా ఉంది. ఒక్క శనివారం మాత్రమే రావి చెట్టును పూజించి ప్రదక్షిణ చెయ్యాలని చెబుతారు. మరి ఇలా ఎందుకు చెబుతారు అంటే ఆ చెట్టు మొదట్లో జ్యేష్ఠాదేవి కొలువై ఉంది, అందుకే మిగిలిన రోజుల్లో తాకకూడదు అని నియమం. మరి రెండో విధంగా చెప్పాలంటే ఆయుర్వేద శాస్త్రంలో కూడా రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆయుర్వేద శాస్త్రం ఏమి చెబుతుంది అంటే ఈ చెట్టు గాలి పీల్చడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు అన్నీ పోతాయి అని చెబుతుంది. అన్ని చెట్లు కంటే ఎక్కువ ప్రాణవాయువు ఇచ్చే చెట్టు వేప చెట్టు. వేప చెట్టు తర్వాత రావి చెట్టుకు ఉందని ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడుతుంది. రావి చెట్టుకు నుంచి వచ్చే గాలిని పీల్చడం వల్ల చిన్న చిన్న సంతాన సమస్యలు తీరిపోతాయి. సంతానం లేనివారు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు దగ్గర అక్కడ ప్రదక్షిణ చేసి ఆ చెట్టుకు పూజ చేసి ఆ చెట్టు పళ్ళను ఏడు తెచ్చుకొని వాటిని పాలల్లో నానబెట్టుకొని తినడం వల్ల అండాశయంలో ఏర్పడే సమస్యలు తొలగిపోతాయి. ఇక్కడ ప్రదర్శన చేయడం వల్ల అరికాళ్ళల్లో ఉండే నాడుల్లో ఉత్తేజం కలిగి మన శరీరంలో ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు తీరిపోతాయి, సంతాన లోపాలు తొలగించబడతాయి. ఇక్కడ గాలి పీల్చడం వల్ల, ప్రదక్షిణలు చేయడం వల్ల, ఆ చెట్టు పళ్ళను తినడం వల్ల అనేక రకాల వ్యాధులు నయమవుతాయని, అందుకే రావి చెట్టుకు ఇంతటి విశిష్టత ఉందని మన పూర్వీకులు నమ్ముతారు. నేను ఈ వీడియోలో అందించిన సమాచారం అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే గనక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. Thanks for watching.